రైల్వే కోడూరు నియోజకవర్గం సి రామాపురంలో చందు PVC మరియు UPVC షాప్ను ప్రారంభించిన ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే అరవ శ్రీధర్. తిరుపతి ఆర్సీపురం మండలంలోని సి రామాపురంలో నూతనంగా ఏర్పాటు చేసిన చందు PVC మరియు UPVC profile shop నూతన ప్రారంభోత్సవ కార్యక్రమం నిర్వహించబడింది. షాపు యజమాని సంజీవి హరి ఆహ్వానం మేరకు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ప్రభుత్వ విప్ రైల్వే కోడూరు ఎమ్మెల్యే అరవ శ్రీధర్ హాజరయ్యారు. ఆయన రిబ్బన్ కట్ చేసి షాప్ను ప్రారంభించారు. సందర్భంగా అరవ శ్రీధర్ మాట్లాడుతూ ప్రతి యువకుడు ఇలా స్వయం ఉపాధి ఎంచుకుని ఎదగాలని ఆకాంక్షించారు. ఈ షాప్ స్థానిక ప్రజలకు అవసరమైన PVC మరియు UPVC profile సేవలను సులభంగా అందించనుందని హర్షం వ్యక్తం చేశారు. కార్యక్రమంలో రాష్ట్ర హస్తకళలు చైర్మన్ డాక్టర్ శ్రీ పసుపులేటి హరిప్రసాద్, రాష్ట్ర కార్యదర్శి తాతంశెట్టి నాగేంద్ర, రాష్ట్ర కార్యదర్శి ఆకేపాటి సుభాషిణి, చంద్రగిరి జనసేన ఇన్ఛార్జ్ దేవర మనోహర్ తదితరులు పాల్గొన్నారు.